కన్నా అదనంగా వేతనాలు పెంచాలి. రాష్ట్రంలో అంగన్వాడీలందరికీ సుప్రీంకోర్టు
అంగన్వాడీలు వారి న్యాయమైన డిమాండ్ల సాధన కోసం పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట నినాదాలు చేస్తూ వినూత్న రీతిలో నిరసన తెలిపారు. అంగన్వాడీలు నేటికి మూడు రోజులుగా నిరసన చేస్తున్నారు. నేడు మోకాళ్లపై నడుస్తూ అంగన్వాడీ వర్కర్స్ నిరసన తెలిపారు. తమ సమస్యలు పరిష్కరించే వరకు పోరాటం తప్పదని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. పాదయాత్ర సమయంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలను అమలు చేయాలని వాళ్ళు డిమాండ్ చేశారు. ఆశా వర్కర్లు ముప్పై ఆరు గంటలు ధర్నా, వంటా వార్పు కార్యక్రమాన్ని ప్రారంభించారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని కోరారు.
హలో తల్లుల్లారా, అంగన్వాడీ మాతల్లారా, అంగన్వాడీ శ్రామిక జీవుల్లారా, చాలీ చాలని అమ్మా. అయితే మనకి కావాల్సింది ఏంటంటే నివాసానికే తప్పిస్తే మనకు అంతకంటే ఏం అక్కర్లేదు. Silence all my sisters, please silence.
జిందాబాద్ సిఐటియు. పోరాడి తీరుతా, పోరాడి తీరుతా, పోరాడి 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 తీరుతా. జిందాబాద్ సిఐటియు. ఎఫ్ఆర్ఎస్ యాప్ రద్దు చేయాలి, ఎఫ్ఆర్ఎస్ యాప్ రద్దు చేయాలి. అన్ని యాప్లు కలిపి ఒకే యాప్గా మార్చాలి, అన్ని యాప్లు కలిపి ఒకే యాప్గా మార్చాలి. జిందాబాద్ సిఐటియు.
అయితే జగనన్న చాలా మంచి వాళ్ళే. జగనన్న అందరినీ ఆదరిస్తారని నమ్మాం. మీకు తెలంగాణ కంటే ఎక్కువ జీతాలు ఇస్తామన్నారు.
జిల్లా నుంచి మాట్లాడుతున్నాము, అంగన్వాడీ హెల్పర్స్ అండ్ కార్యకర్తని. గత ప్రభుత్వంలో సీఎం గారు ఇచ్చినటువంటి వాగ్దానాలు బట్టి మేము ఈరోజు ఆయనకి మేము నిలదీసి అడుగుతున్నాము. ఎందుకంటే తెలంగాణ కన్నా ఒక వెయ్యి రూపాయలు అదనంగా మీకు జీతం ఇస్తానని అనేసి ఆయన ఒప్పుకున్నారు. జగన్ గారు వచ్చారంటే మేము చాలా సంతోషించాము. ఎందుకంటే మేము పడిన కష్టానికి మాకు తగ్గ ఫలితం ఇస్తారని అనేసి. కానీ ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చింది. తెలంగాణకి ఇచ్చినంత కూడా కాకుండా పెంచడం కాకుండా కూడా లేదు. ఈరోజు పదకొండు వేల ఐదు వందల రూపాయలతో మేమేం బ్రతకగలం చెప్పండి, ఒకసారి ఆలోచించండి. మేమందరం కూడా ఒకటే చెప్తున్నాము, న్యాయమైన కోరికలే కోరుతున్నాము.
న్యాయమైన కోరికలు తీర్చడానికి మేము ఈరోజు అందరం కూడా రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి మా న్యాయమైన కోరికలు తీరుస్తారని, ఇంకా తీర్చకపోయిన ఎడల ఈ సమ్మెని ఇంకా ఉధృతం చేస్తామని అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ తరఫున నేను విన్నవించుకుంటున్నాను. రెండోది ఇంకోటి ఏంటంటే, మేము ఈరోజు సమ్మెలో నిన్నటి నుంచి కొనసాగిస్తున్నప్పుడు కలెక్టర్ గారు ఆదేశాల మేరకు సెంటర్లు బద్దలు కొట్టి మహిళా పోలీసులకి, వాలంటీర్లకి, ఎస్హెచ్జి మెంబర్స్కి వెళ్ళి తలుపులు బద్దలు కొట్టి ఫీడింగ్ ఇమ్మంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ఆలోచించాలి. ఒకవేళ సెంటర్లో ఫీడింగ్ లేకపోతే మీ ఇళ్లల్లో తీసుకెట్టి పెట్టండి అని అన్నారు. అదే పెట్టడం జరిగితే ఒకనొక టైంలో అంగన్వాడీ టీచర్కి అది సాధ్యం తప్ప ఇంకెవరికి కూడా అది సాధ్యం కాదని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను. ఈరోజు సో కూరగాయలు, ఇంటి అద్దెలు, బకాయిలు ఇవన్నీ ఇవ్వకపోయినప్పటికీ కూడా మేమేది అడగలేదు. కానీ ఈరోజు మా న్యాయమైన కోరికలు తీర్చడం కోసం మేము ఈరోజు రోడ్డున పడ్డాం. కాబట్టి మమ్మల్ని మీరు వేరేగా అర్థం చేసుకోకుండా సీఎం గారు ఒక్కసారి మా మనవి ఆలకించి మా కోరికలన్నీ తీరుస్తారని మేము ఆశిస్తున్నాము.